బటర్ఫ్లై కీచైన్ బాగుంది కదండి, కొన్నాం అనుకున్నారో కాదండి, తయారు చేసింది. నేను అనుకుంటున్నారా? కాదు కాదు, నాకు ఇంట్రెస్ట్ ఉందిలే కానీ మా పెద్ద పాపకి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటివంటే. తను ప్రిపేర్ చేసింది. ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా, ఏవో క్రాఫ్ట్స్ అవి చేస్తున్నారని చెప్పి. ఫైనల్గా ఈ ఒక కీ చైన్ అయితే రెడీ అయిపోయింది. సో మీతో కూడా షేర్ చేద్దామని చూపించేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో మా వాళ్ళు చూసారా, పానీపూరి పార్టీ చేసుకుంటున్నారు. కొన్నవిలేండి, ఇంట్లో చేసినవైతే కాదు. ఇంక ఇక్కడ నేనేంటి కొత్త పెళ్లి కూతురులాగా సిగ్గుపడిపోతూ తలెత్తట్లేదు అనుకుంటున్నారా? అది సిగ్గుతో కూడింది కాదండి. తలకి ఫుల్గా ఆయిల్ పెట్టాను. ఫస్ట్ ఫస్ట్లోనే ఆయిల్ రాసిన ఫేస్ మీకు చూపిస్తే మీకు ఆయిల్ తాగిన ఫీలింగ్ వచ్చేస్తుందేమో ఫేస్లో అని చెప్పి కొంచెం అలా తలదించుకుని వీడియోలో అలా కవర్ చేస్తూ ఉన్నానన్నమాట. ఈ బాధ అంతా ఎందుకు అనుకుంటున్నారా? థంబ్నెయిల్ కోసం అండి. వీడియో వెనకాల ఉండే కష్టాలు ఇవాళ కొన్ని ఫన్నీగా షేర్ చేస్తాను. ఇవి యాక్చువల్గా కావాలని తీసినవి కాదు, ఆ వీడియో కోసం తీసాను కానీ అలా ర్యాండమ్గా వీడియో ఎడిట్ చేస్తుంటే అనిపించింది అనమాట. సో ఇలా షేర్ చేద్దామని చెప్పి. సో కొంచెం ఫన్నీగానే ఉంటుంది అనుకుంటున్నాను. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను, చూసేయండి. ఫస్ట్ ట్రైపోడ్ ఒక దగ్గర సెట్ చేసుకున్నానండి. సరే ఎలా వస్తుందా అని ట్రయల్ వర్షన్లో ఒకసారి చూశాను. అందులో నా తల కనిపించట్లేదు అనమాట. సరే యాంగిల్ మార్చి మళ్ళీ కూర్చున్నా, సరే బాగానే వస్తుంది కదా అని చెప్పి ఇక్కడ చూసి వీడియో అయితే రికార్డ్ చేసుకున్నాను. ఇంకా థంబ్నెయిల్ కోసం అట్లా అట్లా అన్నట్టు ఇక్కడ రికార్డ్ చేశాను. అంతా చేశాక లైటింగ్ లేదు, బాగా డల్గా ఉంది కదా అని చెప్పి మళ్ళీ ఇంకో దగ్గర పెట్టాను అనమాట, ప్లేస్ మార్చి. ఇక్కడ పెట్టాకేమో అసలు ఫేస్లో నవ్వే లేదు, హాస్యగ్రంథులు మిస్ అయిపోయినట్టుగా అన్నట్టు ఉంది ఇక్కడ నా ఫేసు. సరే పెట్టేది మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి కదా, అయితే ఇన్ఫర్మేటివ్గా ఉండాలి లేదా ఎంటర్టైన్మెంట్గా అన్నా ఉండాలి. కొంచెం మరీ ముఖం మార్చుకున్నట్టు పెడితే మీకు కూడా ఎలా చూడాలనిపిస్తుంది, అందుకని మళ్ళీ మార్చి ఇలా అయితే సెట్ చేశాను. ఇంక ఇక్కడైతే పర్లేదండి, చెప్పాను కదా కొంచెం నవ్వుతూ ఉండాలని చెప్పి అలా థంబ్నెయిల్ కోసం అనమాట ఈ తిప్పలన్నీ. ఒక్క థంబ్నెయిల్ పిక్ కోసం నేను ఆల్మోస్ట్ ఇక్కడ హాఫ్ అన్ అవర్ అయితే స్పెండ్ చేశాను అనమాట. ఇటు మార్చి అటు మార్చి ఆ వీడియో ఈ వీడియో అని. చాలామంది యూట్యూబ్ వీడియో ఏముందిలే ఇంట్లో పనులు చేసుకుంటూ ఒక ట్రైపాడ్ పెట్టేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ తీసి పెడతారు అనుకుంటారు. అంటే అది మీకు చూడటానికి ఈజీగా ఉంటుంది కానీ రియాలిటీలో అది చేసేవాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం. దాన్ని ఇటు మార్చాలి అటు మార్చాలి, అందులో కవర్ అవుతుందా లేదా, ఇవన్నీ సెట్ చేసుకున్నాక ఒక్కొక్కసారి మనం కెమెరా ఆన్ చేసినా కానీ అది ఆన్ అవ్వదు. మన పాటికి మనం పని చేసుకున్నాక తర్వాత వీడియో చూస్తే రియలైజ్ అవుతాం, అర్రే కెమెరాలో క్యాప్చర్ అవ్వలేదని చెప్పి. సో ఇన్ని చూసుకుంటూ చేస్తే కానీ ఒక వీడియో అవ్వదండి. ఇంత రికార్డ్ చేశాక దాన్ని ఎడిట్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని అప్లోడ్ పెట్టి నెట్ సరిగ్గా ఉందా లేదా, ఇంకేమన్నా ఇచ్చుకోవాలా, ఫోటోలు ఎడిట్ చేసుకోవాలా, ఇవన్నీ చూసుకుని చేస్తే కానీ ఒక వీడియో రెడీ అవ్వదనమాట. మిమ్మల్ని అయితే బోరు కొట్టించట్లేదు కదా, ఏవో సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అన్నట్టు యూట్యూబర్ కష్టాలు అలా కొన్ని చెప్పుకుంటున్నానులేండి. అంటే చూడటానికి ఎవరికైనా ఈజీగానే ఉంటుంది. అదేదో సినిమాలో ఉంటుంది కదా, పక్కనోడి జీవితం ఎవరికైనా లైట్గానే ఉంటుంది, వాడి జీవితం వాడికి టఫ్గా ఉంటుందని. సో అట్లా చాలామంది యూట్యూబర్ని చాలా చిన్న చూపు చూస్తారు. అలా కాదండి, ఎందులో ఉండే కష్టం అందులో ఉంటుంది. సో ఎవరిని చిన్న చూపు చూడొద్దు, కష్టపడుతున్నారు అంటేనే వాళ్ళు ఏమంటారు సక్సెస్ఫుల్ అయినట్టు అనమాట. ఖాళీగా కూర్చునే కన్నా కష్టపడి ఏదో ఒక పని చేయడంలో ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా.
ఇంకా న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, కొత్త రిజల్యూషన్స్ పెట్టుకుంటారు. ఇంకా న్యూ ఇయర్ వస్తున్నప్పుడు చాలామంది చేసే పని ఏంటంటే చాలా మంచి పని, మనం ఎవరికన్నా సారీ చెప్పాలనుకుంటే సారీ చెప్పడం, thank you చెప్పాలనుకుంటే thank you చెప్పుకోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. సో అట్లా నాకు కూడా ఇవాళ కొన్ని మాటలైతే చెప్పాలనిపించింది. నేనైతే అంటే వాంటెడ్గా ఎవరిని హర్ట్ చేయనండి, ఎందుకంటే నాకు తెలుసు అలా హర్ట్ చేసినప్పుడు వాళ్ళు పడే బాధ. నేను చాలా మంది నుంచి చాలాసార్లు ఫేస్ చేసి హర్ట్ అయ్యి అవన్నీ ఉన్నానన్నమాట. సో అందుకని చెప్పి నేను మాట్లాడేటప్పుడు మ్యాక్సిమం ఆచితూచే మాట్లాడతాను. ఒక్కోసారి మరీ ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు కొన్ని ఆటోమేటిక్గా జోక్స్ కానీ కొంచెం ఆ పంచులు కానీ వచ్చేస్తాయి కదా, అట్లా వేసి ఇదే తప్ప వాంటెడ్గా ఎవరిని హర్ట్ చేయాలని అయితే మాట్లాడనండి. ఇంక ఈ సోషల్ మీడియాలో నేను షేర్ చేసే వీడియోల వల్ల కానీ, నేను ఎప్పుడన్నా చెప్పే మాటల వల్ల కానీ ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే నా నుంచి నేను మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకుంటున్నానండి. తెలియకుండా హర్ట్ చేసి ఉంటే కనుక సారీ అండి. ఇంకా అలాగే మీరందరూ నా హ్యాపీనెస్కి ఎంతో కారణం అనమాట. మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ల రూపంలో తెలియచేయడం, మీరు ఇచ్చే లైక్లు నాకు చాలా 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 సంతోషాన్ని ఇస్తాయి. సో ఆ పరంగా మీ అందరికీ thank you so much అండి. ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ రెండు మాటలు చెప్పడం వల్ల ఎంత హాయిగా అనిపిస్తుందో తెలుసా అండి. సారీ thank you అన్నవి చెప్పి చూడండి, మీకే తెలుస్తుంది ఆ ఫీలింగ్ అయితే. ఇంక ఇక్కడ చూసారా, ఇంకొక కష్టం అనమాట వీడియోలు చేసేటప్పుడు. మనం ఒకసారి ట్రైపాడ్కు పెట్టాక దాన్ని లాంగ్ వీడియో ఫార్మాట్లో షూట్ చేయాలనుకుంటే తెలియకుండా ఒక్కోసారి షార్ట్ వీడియో ఫార్మాట్లో షూట్ అయిపోద్ది. ఇక్కడ చూసారా, నేను లాంగ్ వీడియోలో వీడియో రన్ అవుతుంది అనుకున్నాను, అది తీరా చూస్తే షార్ట్ వీడియో లాగా అయిపోయింది అనమాట. ఇలా ఉంటాయి. అది ఒక్కోసారి ఆన్ చేసినా ఆన్ అవ్వదు, వీడియో రికార్డ్ అవుతున్నా కానీ అది మనకు కావాల్సిన ఫార్మాట్లో షూట్ అవ్వదు. రకరకాలు ఉంటాయండి. ఇంకా వాటన్నిటిని అలా యాక్సెప్ట్ చేసుకుంటూ ఇంట్లో పనులు లేట్ అవ్వకుండా అందరికీ టైంకి కావాల్సినవన్నీ అందిస్తూ ఇలా వీడియోలు తీసుకుంటూ, సో ఈ వ్లాగింగ్ అన్నది ఇలా ఉంటుందన్నమాట. చూడటానికి ఈజీగా ఉంటుంది కానీ చేయడం మాత్రం చాలా టఫ్. ఎందుకంటే మనం మామూలుగా రెగ్యులర్గా పనులు ఫటాఫట్ చేసుకుంటాం, అదే వీడియో పెట్టి రికార్డ్ చేసుకుంటూ వాటిని ఇటు అటు తిప్పుకుంటూ క్యాప్చర్ చేస్తూ ఇంట్లో వాళ్ళకి అన్ని టైంకి అందించడం అంటే మామూలు విషయం కాదు. సో మెచ్చుకోవాల్సిందే వ్లాగింగ్ చేసేవాళ్ళని. యాక్చువల్గా ఇవాళ వీడియో అయితే నేను అసలు ఈ స్నాక్స్ ప్రిపరేషను అలాగే కొంచెం క్లీనింగ్ వీడియో ఉందన్నమాట, అది కలిపి ఎడిట్ చేసి షేర్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఎడిట్ చేస్తుంటే ఈ క్లిప్స్ని చూస్తే నాకు అనిపించింది, సరే ఒకసారి ఇలా షేర్ చేద్దాము ఎప్పుడు రొటీన్గా కాకుండా అని చెప్పి, దట్టు ఇంక ఏ రెండు వచ్చేస్తుంది కదా చెప్పాలనుకున్న కొన్ని మాటలు కూడా మీతో షేర్ చేద్దామని చెప్పి ఇలా అయితే ఒకలా స్టార్ట్ చేసి ఒకలా ఎండ్ చేస్తున్నాను అనమాట వీడియోని. మీకైతే బోర్ కొట్టట్లేదనే అనుకుంటున్నాను. ఇంకా న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి రిజల్యూషన్స్ అందరూ తీసుకుంటారు కదా, నా రిజల్యూషన్ ఏంటన్నది కూడా చెప్తాను. ఇంకా నేనైతే అప్పుడు వెయిట్ లాస్ అయితే స్టార్ట్ చేశాను కదండి. ఫిఫ్టీన్ డేస్ మాత్రం చాలా పక్కాగా చేశాను. తర్వాత ఇంకా దసరా హాలిడేసు, ఇంకా అలా ఫంక్షన్స్ వీటన్నిటితో కొంచెం అలా బ్రేక్ తీసుకున్నాను. ఏ పనైనా స్టార్ట్ చేసినప్పుడు మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక్కసారి బ్రేక్ తీసుకున్నామంటే మళ్ళీ అలా వెనక్కి వెళ్ళిపోతాము. సో నా పరిస్థితి కూడా అదే అనమాట. నేనేంటంటే ఏది ఇలా రిస్ట్రిక్టెడ్గా చేయాలనుకోను. అది నా లైఫ్ అయినా నా ఫుడ్ హ్యాబిట్స్ అయినా నాకు కొంచెం నాకు ఆ ఈజ్ ఉండాలన్నమాట. అంటే నా లైఫ్ నాకు నచ్చినట్టు ఉండాలని చెప్తూ ఉంటాను కదా. సో అలా నేను తినేవి కూడా నాకు నచ్చినట్టుగా నేను యాక్సెప్ట్ చేసేలాగా ఉండాలన్నట్టు ఫీల్ అవుతాను. సో అప్పుడు ఆ డైట్కి అయితే బ్రేక్ ఇచ్చాను. కానీ అలా అని కంప్లీట్గా ఓవర్గా జంక్ ఫుడ్లు ఇవి అయితే ఏం తినేయట్లేదు, కొంచెం కాన్షియస్గానే ఉంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అడుగుతూ ఉన్నారు కదా, మీ డైట్ ఏమైంది, మీ డైట్ ఏమైంది అని చెప్పి. సో దాని గురించి అయితే ఒక వీడియో క్లియర్గా షేర్ చేస్తానండి. డైట్ చేస్తున్నానా, ఆపేసానా, చేస్తానా, అసలు ఏంటి అన్నది అవన్నీ వీడియోలో ఒక వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేస్తానండి. సో ఇంక ఇక్కడైతే flaxseedsladdu చేసేస్తున్నాను. కారపూస చేయడం చూపించాను కదా, ఇంకెంతకుముందు చాలాసార్లు చూపించానులేండి, అందుకే డీటెయిల్గా అయితే చెప్పలేదు, వేరే వేరే మాటల్లో ఆ వీడియో అంతా వెళ్ళిపోయింది. ఇక్కడైతే flaxseedsladdu చేస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ హాఫ్ పార్ట్ తీసుకుంటే మిగిలిన హాఫ్ పార్ట్స్ అన్నవి నువ్వులు, బాదాము, పల్లీలు ఇలా తీసుకుని కవర్ చేస్తాను. ఒట్టి ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్న బాడీకి చాలా హీట్ అనమాట, అందుకని చెప్పి కంప్లీట్గా అవి తీసుకోకూడదు. వాటిని హాఫ్, మిగిలినవి ఏమన్నా హాఫ్ వేసుకుని అలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకు కావాల్సిన పోషకాలు అవి కూడా అందుతాయి. ఇంక ఇదిగోండి వేడి వేడి చెక్కడాలు, <laughs> కారపూస కాదు చెక్కడాలు అయితే రెడీ అయిపోయినాయి. సో పిల్లల స్నాక్స్ కోసం అనమాట, స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి, ఈవినింగ్ వచ్చినప్పుడు తినడానికి అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇవి కూడా చక్కగా వన్ బై వన్ అన్నీ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాను. ఇంకా వాటిని చక్కగా చల్లారాక పౌడర్ చేసేసి, కొంతమంది అయితే బెల్లం డైరెక్ట్ వేసేసి ఉండలు చుట్టుకుంటారు, బట్ నేనేంటంటే బెల్లం కొంచెం పాకం పట్టి చుట్టుకుంటాను అనమాట. దానివల్ల కొంచెం ఆ స్వీట్నెస్ పెరిగిద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇంకా అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ నుంచి అలాగే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు మనకు అది ఒక క్వాంటిటీ ఒక కప్పు వేయించినవి ఉన్నాయనుకోండి, హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటాను. ఎందుకంటే వాటన్నిటిలో కూడా కొంచెం ఆ స్వీట్నెస్ ఉంటుంది కదా, మళ్ళీ ఇది ఫుల్ కప్ వేసేస్తే మరీ వెగటుగా అనిపిస్తుంది అని చెప్పి ఉన్న క్వాంటిటీకి హాఫ్ క్వాంటిటీలో బెల్లం అయితే తీసుకుంటాను. సో ఇంకా చక్కగా తురిమేసుకున్నాను బెల్లం అంతా. కొంచెం వాటర్ పోసేసుకుని, పాకం కూడా ఓ మరీ పాకం కాదండి, అది కొంచెం అంతా కరిగాక కొద్దిగా చిక్కగా వచ్చాకనమాట, జస్ట్ మనకు ఆ స్టిక్కీగా అవుతున్నప్పుడు ఆఫ్ చేసుకుంటాను అంతే. మరీ పాకం వచ్చేసింది అనుకోండి గట్టిగా అయిపోతాయి అన్నమాట ఉండలు, తినడానికి చాలా కష్టం ఉంటుంది. నాకు బాగా గుర్తు, మా చైల్డ్హుడ్లో మా అమ్మ సున్నుండలు చేసేది. అయితే ఇప్పుడు నేను చేస్తున్నట్టు అలా కంప్లీట్గా నెయ్యి వేసి చేసేది కాదు, కానీ పాకం పట్టి చేసేదనమాట. ఆ పాకం పట్టిన సున్నుండలు తినాలంటే ఎంత కుస్తీ పట్టాలంటే, ఇదివరకు తలుపు చక తలుపు సందు ఉంటుంది, అదే తలుపు సందులో పెట్టి దాన్ని రెండు ముక్కలు చేసుకుని తినేవాళ్ళం అనమాట. చాలామంది అలాగే తినుంటారు, గుర్తుండే ఉంటుంది అనుకుంటున్నాను. సో మా అమ్మ చేసిన చిన్నప్పుడు సున్నుండలు అయితే అలా తలుపులో పెట్టి దాన్ని హాఫ్గా కట్ చేసుకుని అప్పుడు బుగ్గన పెట్టి చీకి చీకి ఎప్పటికో మెత్తగా అయ్యేదనమాట. అంత కష్టపడి తినేవాళ్ళం. బట్ అయినా కూడా అప్పుడు అది అంత నచ్చేది, అది తప్ప ఇంకా ఆప్షన్లు లేవనిపించేది. ఇప్పుడు పిల్లలకి అంత గట్టివి ఇచ్చామనుకోండి మనం మొహం మీద తిప్పి కొడతారన్నట్టు ఉంది. సో వాళ్ళకి స్మూత్గా ఉండాలి, నోట్లోకి ఈజీగా వెళ్ళిపోయేలాగా చేసి పెడితేనే తింటారు కదా.
సో అట్లా ఇదైతే నేను మరీ ముదురు పాకం అలా పాకంగా కాదు, జస్ట్ అదంతా కరిగాక అది పాకం కరిగిన తర్వాత స్టిక్కీ స్టిక్కీగా కొంచెం పట్టుకుంటే మనకు తెలుస్తుంది కదా, అలా వచ్చాక ఆఫ్ చేసుకుని ఇవన్నీ వన్ బై వన్ గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా. సో అవన్నీ వేసుకుని తిప్పేసుకోవడమే. ఇంకా అది కొంచెం చల్లగా అయిపోయాక గట్టిగా అవుతుంది. ఇంకా అప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవడమే. సో flaxseedsladdu అయితే రెడీ. చాలా అంటే చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా పాకం పట్టి చేయడం వల్ల. ఏంటో గబగబా లొడబుచ్చకాయలే మాట్లాడేశాను కానీ మీకు అన్నీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఫైనల్గా నేను చెప్పాలనుకున్నదైతే సారీ, thank you అండి ఈ న్యూ ఇయర్కి అయితే. సో ఇంకా అలాగే ఈ స్నాక్స్ ప్రిపరేషన్ చూపిస్తూ నేను చెప్పాలనుకున్న కొన్ని మాటలు అయితే చెప్పేశాను. సో ఎవరిని చిన్న చూపు చూడొద్దు, ఎవరి పనిని తక్కువ చేయొద్దు, అలాగే ఎవరిని హర్ట్ చేయొద్దండి. సో ఈ చిన్న చిన్నవి ఫాలో అయ్యామనుకోండి మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది. ఏమంటారు? సో చక్కగా ఉండలు అయితే చుట్టేసుకున్నాను. నలభై అయినాయి అండి ఉండలు. పది రోజుల పాటు మా ఫ్యామిలీకి వచ్చేస్తాయి. టేస్ట్గా ఉన్నాయి కదా అని రోజుకి ఎక్కువ తినేయకూడదండి, రోజుకి ఒక్కటే తినాలి. చెప్పాను కదా ఓవర్ హీట్ చేస్తాయి అన్నమాట ఎక్కువ తినేస్తే. సో ఏదైనా సరే మితంగా తింటే దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ వస్తాయి. అమితంగా తిన్నాం అనుకోండి ఆహారం కూడా విషమైపోద్ది కదా, మన రజనీకాంత్ గారు చెప్పారు, అదన్నమాట సంగతి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. Thank you so much for watching అండి. Bye. Once again thank you so much for watching అండి. Keep supporting me. Bye.